2 సంవత్సరాలు గల్ఫ్లో పనిచేసి ఇంటికి వెళ్తున్న ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీనెస్గా అయితే వెళ్తూ ఉంటారు. ఫైనల్గా మనం వచ్చేసి కువైట్ నుంచి ఇండియాకి అయితే వస్తున్నాం. మన పాస్పోర్ట్, మన లగేజ్ అయితే మొత్తం తీసుకొని సక్సెస్ఫుల్గా ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసి ఇంకా ఫ్లైట్ లోకి అయితే వెళ్తున్నాం. బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళే. నేను వచ్చి కువైట్ నుంచి కువైట్ ఎయిర్లైన్స్ హైదరాబాద్కి అయితే టికెట్ తీసుకున్నా. ఫైనల్గా మన చెకప్ మొత్తం అయిపోయి సక్సెస్ఫుల్గా ఫ్లైట్ లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఫ్లైట్ లోకి ఎక్కినాక నా సంతోషం అయితే అసలు మాటలో అయితే చెప్పలేను. ఫ్లైట్ లోకి ఎక్కి కూర్చోగానే మనకు వచ్చేసి విండో సీట్ వస్తుంది అనుకున్నా, కానీ విండో సీట్ అయితే రాలేదు. ఇంకా ఫ్లైట్ కదిలేటప్పుడు నుంచి హైదరాబాద్కి ఏ రూట్ లో వెళ్తుందని చెప్పేసి మొత్తం ఈ స్క్రీన్ లో మ్యాప్ అయితే కనపడుతుంది. ఈ కువైట్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్క్రీన్ లో మొత్తం లొకేషన్ కూడా అయితే కనపడుతుంది. ఫ్లైట్ ఎక్కిన 10 నిమిషాలకే గాల్లోకి అయితే లేచేసాము. గాల్లో నుంచి చూస్తా అంటే వ్యూ మాత్రం భలే అంటే భలేగా అయితే ఉంది. ఇంకా ఫ్లైట్ ఎక్కిన 10-15 నిమిషాలకు మనకు ఫ్లైట్ లో ఫుడ్ అయితే ఇచ్చారు. ఇంకా ఫుడ్ లో చూసుకుంటే వైట్ రైస్, దాంట్లోకి షేర్బా, అలాగే తిన్నాక పట్టుకోకుండా తాగడానికి ఒక పెప్సీ అయితే ఇచ్చేసారు. ఇంకా తినేసి ఒక గంట సేపు పడుకుని సక్సెస్ఫుల్ గా హైదరాబాద్ లో అయితే ల్యాండ్ అయిపోయాము. ఇంకా దీని గురించి పిచ్చ క్లారిటీ ఒక ఫుల్ వీడియో అయితే ఉంది, ప్రొఫైల్ కింద అయితే చూడండి. ఈ వీడియోకి like చేసి subscribe చేసుకొని మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుంటా ఉంటా. బాయ్.